siddipet లో కొంతమంది పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలపై కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేస్తున్నారని farmer first foundation chairman, Congress నాయకులు చక్రధర్ గౌడ్ తెలిపారు. siddipet పట్టణంలోని ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు చక్రధర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. చిన్నకోడూరు మండలం గంగాపూర్కు చెందిన కాంగ్రెస్ కార్యకర్తపై తల్లిని చంపిన కేసు నమోదు చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఏంటని చక్రధర్ గౌడ్ ఆరోపించారు. తప్పు చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, కానీ పోలీసులు కొట్టడం ఏంటని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టే పోలీసులను సస్పెండ్ చేపిస్తామని ఆయన హెచ్చరించారు.
siddipet చిన్న కోడూరులో ఇదే నెల 11వ తారీఖు తల్లిని హత్య చేశాడు అని చెప్పేసి అంతగిరి చంద్రశేఖర్ అనే అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని 11 తారీఖు తీసుకుపోయి 13 తారీఖు నాడు రిమాండ్ చేశారు. రిమాండ్ చేసిన సమయంలో అతను మెడికల్గా ఫిట్ ఉన్నాడు అని చెప్పారు. ఇవాళ అతను మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వెళ్ళి చూడగా అతని మట్టలు ఇక్కడ చేతికి అన్నీ ఎవరో అతన్ని తాళ్లతో వేలాడదీసి కొట్టినట్టుంది. దానిపై సిపి గారి ఆఫీస్లో ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు అనుమానాలు ఉన్నాయి, అతన్ని కొట్టి ఒప్పించారు. ఇది అతని యాక్టివ్ కాంగ్రెస్ కార్యకర్త. siddipet లో కొంతమంది police ఆఫీసర్లు టార్గెటెడ్గా పనిచేస్తున్నారు. అంటే గత నాయకులుకి విశ్వాసంగా ఉన్నవాళ్ళు, బీఆర్ఎస్కి విశ్వాసంగా ఉన్నవాళ్ళు ఎలాగైనా చక్రధర్ని మట్టుబెట్టాలని ఆ కోణమా లేకపోతే ఇంకేదైనా.